ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. క్రైస్తవ పరుగును గూర్చి మూడవ సందేశానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. గత రెండు విభాగాల్లో క్రైస్తవ మారథాన్లు అనే వీడియోను, వ్యర్థమైన యాజకుని పరుగు అనే వీడియోను మీ ముందుంచాను. నేటి వీడియోలో బహుమానము పొందునంతగా మనము పరిగెత్తాలి అనే అంశాన్ని గురించి స్వల్ప సమయము ధ్యానం చేద్దాం. నేటి ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరుగెత్తుడి. ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగంలో అపోస్తలుడైన పౌలు ఒక్కడే బహుమానము పొందును అని చెబుతూ ఉన్నాడు. ఏ పరుగును గురించి అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు? క్రైస్తవ జీవితంలో మనందరము పరుగులో ఉన్నాము, మనందరిలో ఒక్కరికే బహుమానం దొరుకుతుందనే ఉద్దేశముతో పౌలు మాట్లాడుతున్నాడా? ఈ వచనము యొక్క పూర్వపరాలను మనం ఆలోచిస్తే అపోస్తలుడైన పౌలు ఆనాటి దినాల్లో జరిగే పరుగు పందాలను దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాడు. ప్రాచీన గ్రీసులో ఇస్తమియన్ గేమ్స్ అనేవి జరుగుతూ ఉండేవి. మన ఒలింపిక్ క్రీడలకు ముందు వరకు ఈ ఇస్తమియన్ గేమ్స్ జరిగాయి. ఈ ఇస్తమియన్ గేమ్స్ లో వారు పాల్గొన్న ఈవెంట్లలో ఎంతమంది పాల్గొన్నా ఒక్కరికే బహుమానం వచ్చేది. అది ఒక కిరీటము. అయితే ఇప్పుడు మన పరుగు పందెములో పరుగును ముగించే ప్రతి ఒక్కరు కూడా బహుమానాన్ని పొందుతారు. మన పరుగును ఆపకుండా చివరి వరకు పరుగెత్తాలి, అప్పుడే మనము బహుమానము పొందుతాము అనేది ఇక్కడ పౌలు గారి యొక్క ఉద్దేశమై ఉన్నది. అంతేగాని మనం ఈ క్రైస్తవులందరినీ దాటి ముందుకు పోవాలి అనేది ఈ వచనము యొక్క భావం కాదు. ప్రియులారా, మనము మన పరుగును కడముట్టించాలి అంటే ప్రాచీన గ్రీకులోని ఒక నియమాన్ని మనం పాటించాలి. ప్రాచీన గ్రీకు పరుగు పందెములో పాల్గొనేవారు వారి పరుగుకు గల ఆటంకాలన్నీ విడిచిపెట్టేసేవారు. గ్రీసు దేశస్థులట ఒంటి మీద బట్టలు లేకుండా పరుగును సాధన చేసేవారంట, పోటీల్లో పాల్గొనేవారంట. ఈ రోజుల్లో అలా పరుగెత్తడం సరి అయినది కాదు. అయితే వారు మా పరుగుకు ఆటంకముగా ఏది ఉండకూడదని ఆ విధంగా చేసేవారు. వారు అలా ఎందుకు సాధన చేసి పరుగెత్తుతున్నారు అంటే వారికి బహుమానమే ప్రధానం. పరుగు పందెములో ఎలాగైనా గెలవాలి అనే తపన వారిని ఆ విధముగా సాధన చేయటానికి ప్రేరేపిస్తోంది. ఈరోజు దేవుని బిడ్డలమైన మనం కూడా క్రైస్తవ జీవితం అనే ఈ పరుగులో విజయం సాధించాలి అంటే క్రీస్తులో జీవిస్తున్నప్పుడు మనకెదురయ్యే సిగ్గును, అవమానమును పట్టించుకోకుండా ప్రభువుల ముందుకు సాగాలి. కొన్నిసార్లు మీరు వెళ్తున్న చర్చిలో మీకు ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చు, లేకపోతే అక్కడ మీరు సిగ్గును, అవమానాన్ని పొందుతూ ఉండొచ్చు. వాటన్నిటినీ పట్టించుకొని మనము ఇంట్లో కూర్చుంటే దేవునిలో ముందుకు సాగలేం.
అంతేకాకుండా లేనిపోని భయాలు పెట్టుకొని మనము క్రీస్తుకు దూరం అయిపోతే క్రీస్తులో మన పరుగు ఆగిపోతుంది. అందుకే అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన ఉత్తరంలో పరుగెత్తేవారు యేసును చూచి పరుగెత్తాలని చెప్పాడు. ఎందుకంటే యేసు పరుగును విజయవంతంగా ముగించి సింహాసనాన్ని పొందుకున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము రెండు మూడు వచనాలు చూడండి. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆ గ్రీసు దేశస్థుల వలనే క్రీస్తులో మన పరుగు ముందుకు సాగటం కొరకు ఈ లోకములో క్రీస్తు కొరకు ఎదురయ్యే ప్రతి అవమానకరమైన విషయాన్ని, సిగ్గుకరమైన విషయాన్ని పట్టించుకోకుండా ప్రభువులో ముందుకు సాగాలి. అప్పుడే మనము క్రీస్తులో మన పరుగును కడముట్టించగలము, దేవుని నుండి బహుమానమును పొందుకోగలము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. క్రైస్తవ జీవితము అనే పరుగులో మాకెదురయ్యే సిగ్గును, అవమానాన్ని పట్టించుకోకుండా, లోకం మమ్మలను గుర్తించినా గుర్తించకపోయినా నీలో ముందుకు సాగే పట్టుదలతో కూడిన పరుగును వీక్షకులైన మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.